ఏపీలో ఇసుక అక్రమ తవ్వకాలు వెంటనే నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అధికారులు వెంటనే మైనింగ్ జరిగే ప్రదేశానికి వెళ్లి ఆపాలని ఆదేశించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సుప్రీంకోర్టు ఉత్తర్వులపై వివరాలు చెప్పండి.
ఈ రోజు సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ లో మైనింగ్ వ్యవహారంపై, ముఖ్యంగా అక్రమ ఇసుక మైనింగ్ వ్యవహారంపై విచారణ జరిగింది. జస్టిస్ అభయ్ ఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం జరిగినటువంటి విచారణలో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం పైన ఆగ్రహం, తాము అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పి తాము ఆ మేరకు తాము తీసుకున్నటువంటి చర్యలన్నింటినీ తాము అఫిడవిట్ రూపంలో దాఖలు చేశాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తీసుకురాగా, మీరు తీసుకునేటువంటి చర్యలన్నీ ఎలా ఉన్నాయో ప్రతివాదులుగా ఉన్నటువంటి వారు అందించినటువంటి వివరాల ప్రకారం తెలుస్తా ఉంది. సుప్రీంకోర్టు గత నెల అంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన ఇచ్చిన ఆదేశాలు, అక్రమ మైనింగ్ మొత్తాన్ని వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా భారీ స్థాయిలో అక్రమ మైనింగ్, యంత్రాలతో కూడినటువంటి అక్రమ మైనింగ్ జరుగుతున్నట్లుగా ఫోటోలు ఫోటోలని సమర్పించారని, దీంట్లో లాంగిట్యూడ్, లాటిట్యూడ్ తో పాటు ఆ ఫోటో తీసినటువంటి తేదీ, సమయం కూడా దాంట్లో చాలా స్పష్టంగా ఉంది అని చెప్పి, అయినప్పటికీ మీరు మైనింగ్ ఆపుతున్నామంటూ చర్యలు చేపడుతున్నామంటూ తీసుకుంటున్నటువంటి చర్యలు కేవలం కాగితాలకే పరిమితం అవుతున్నాయి తప్ప క్షేత్రస్థాయిలో ఎలాంటి ఫలితాలు చూపించడం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఇదే సందర్భంలో ప్రతివాదిగా ఉన్నటువంటి నాగేంద్ర కుమార్ తరపు న్యాయవాదులు రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా జరుగుతున్నటువంటి వ్యవహారము, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహార శైలి పైన ఎన్జీటీ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కొత్తగా మళ్ళీ మైనింగ్ సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి చర్యలు చేపట్టకుండా ఇంకా ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిందని చెప్పి అన్ని అన్ని ఆధారాలను కోర్టు ముందుంచారు. దీనికి స్పందించినటువంటి న్యాయస్థానం ఆ ఎట్టి పరిస్థితుల్లో అక్రమ మైనింగ్ ను వెంటనే నిలుపుదల చేయాలని, అదే సందర్భంలో అనుమతులు ఉన్న చోట కూడా యంత్రాలతో కూడినటువంటి మైనింగ్ జరపొద్దు అని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చామని, వాటిని కూడా తక్షణమే అమలు రావాలి అని చెప్పి, ఎక్కడ మైనింగ్, ఇసుక మైనింగ్ వ్యవహారంలో ఎక్కడ యంత్రాలు ఉపయోగించడానికి వీలు లేదు అని చెప్పి ఆ ధర్మాసనం స్పష్టం చేసింది. ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశించింది. వెంటనే క్షేత్రస్థాయికి వెళ్లి అక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ మొత్తాన్ని నిలుపుదల చేయాలని, ఆ మైనింగ్ తో దాన్ని కొనసాగింపుగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖకు సంబంధించిన అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి ఇప్పటికే ప్రతివాది ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతుంది, అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలన్నింటినీ ఒక అఫిడవిట్ రూపంలో అందించారు కాబట్టి వాటన్నిటిని పరిశీలించి అక్కడ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టారా లేదా, మైనింగ్ నిలిపివేశారా లేదా, అదే సందర్భంలో అనుమతులు ఉన్న చోట జరుగుతున్నటువంటి మైనింగ్ వ్యవహారంలో యంత్రాలు ఉపయోగిస్తున్నారా లేదా, వీటన్నిటిపైన తనిఖీలు చేపట్టాలని, తనిఖీ చేసి పూర్తి స్థాయి నివేదికను వచ్చే గురువారం నాడు సుప్రీంకోర్టు ముందు ఉంచాలి అని చెప్పి అటు రాష్ట్ర ప్రభుత్వ అధిక రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖకు ఇరువురికి ఆదేశాలు జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో మైనింగ్ ని, అక్రమ మైనింగ్ ని ప్రోత్సహించేది లేదని, అక్రమ మైనింగ్ ని వెంటనే నిలుపుదల చేయాల్సిందేనని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వెను వెంటనే అందుకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. వచ్చే గురువారం మరోసారి ఈ వ్యవహారం పైన సుప్రీంకోర్టు విచారణ జరుపుతా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.